రాష్ట్ర వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం కూడా ఈరోజున ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వారి గుడిలో ఈ రోజున మేము పూజలు చేయడం జరిగింది. వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఎందుకనగా వారు గ- ఈ పద్దెనిమిది రోజులుగా ఈరోజు వారు చేసేటువంటి అభియోగము, తిరుమల తిరుపతి దేవస్థానము ప్రసాదము ఈరోజు అపవిత్రమైంది అనేటువంటిది వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరి మనోభావాలు వారు దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు మరి అవన్నీ చూస్తూ ఉంటే కూడా గత ప్రభుత్వంలో జరిగినట్టుగా వీరు అభియోగం మోపుతా ఉంది. మరి వారు గవర్నమెంట్ వచ్చేసి జూన్లో వస్తే వారి అభియోగం మీరు సెప్టెంబర్లో పెడితే ఈ వంద రోజులు మరి ఏం చేశారనేది కూడా చెప్తా ఉన్నాం. అంటే ఈ రోజు మనం తీసేటువంటి మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చూస్తూ ఉన్నాం. వారి ప్రభుత్వంలో ఏడు ట్యాంకర్లు వస్తే రెండు ట్యాంకర్లు రిజెక్ట్ అయినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఆ- ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి లడ్లే కదా, మా ప్రభుత్వానికి ఏముంది సంబంధం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.